హలో అందరికీ నమస్కారం అండి. Welcome to DEEPAK Media. మార్కాపురం పట్టణంలో కొండేపల్లి రోడ్డు గల నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో కార్తీక మాసం పురస్కరించుకుని కార్తీక యాదవ వనభోజనాల సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఈ పట్టణ యాదవ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ యాదవ మిత్రులు మరియు మహిళలు కుటుంబ సమేతంగా భారీ ఎత్తున పాల్గొని వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరిగాయి.
సమస్యలున్నా కూడా తొలగిపోతాయని చెప్పి అప్పట్లో మహా ఋషులు, మహా మునులు చెట్ల కింద భోజనాలు చేసామని చెప్పి కోరుకునే వాళ్ళు. ఇప్పుడు మరి మనం ఉసిరి చెట్ల కింద తిన్నా తినకపోయినా ఈ వనంలోకి వచ్చాము. ఆ పవిత్రమైనటువంటి నరసింహ క్షేత్రంలో ఈ వనభోజనాలు నిర్వహించుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ కండక్ట్ చేయటం కానీ, మొత్తాన్ని ఏర్పాటు చేయటం కానీ, మన వాళ్ళు ఇనిషియేషన్ తీసుకొని బాగా చేయటం కానీ చాలా బాగుంది. ఈ సందర్భంగా ఒక చిన్న విషయం ఏంటంటే, మన యాదవులకు సంబంధించి ఒక చిన్న ఒక రెండు మూడు విషయాలు సంక్షిప్తంగా చెప్పదలుచుకున్నాను. ఫస్ట్ విషయము ఇంటిగ్రిటీ అంటారు దాన్ని. ఇంటిగ్రిటీ అంటే నీతి, నిజాయితీ, మోరల్ వాల్యూస్ అని చెప్పి, ఎథికల్ వాల్యూస్ అని చెప్పి కొన్ని ఉంటాయి. మనం యాదవుడిగా పుట్టినందుకు నీతి, నిజాయితీ, మోరల్ వాల్యూస్, ప్రిన్సిపల్స్ని అలవాటు చేసుకోవాలి. ఒక మోసము, కుట్ర, కుచితం ఇవన్నీ లేకుండా మనకంటూ మనం మంచి మనసుతో ఉండాలనేది ఫస్ట్ పాయింట్. అది ఇంటిగ్రిటీ అంటారు దాన్ని. ఈ సందర్భంగా మూడు టీలు గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాను. ఇంటిగ్రిటీ, కమ్యూనిటీ, యూనిటీ. మూడు టీలు: ఇంటిగ్రిటీ, కమ్యూనిటీ, యూనిటీ. సరే, మన వాళ్ళకి అర్థం కావటం కోసం ఇంటిగ్రిటీ అంటే మోరల్ వాల్యూస్, నిజాయితీ వాల్యూస్. వాటిని మనము మన అలవాటులో భాగంగా ఏర్పరచుకోవాలనేది నా కోరిక. రెండోది కమ్యూనిటీ. నువ్వు ఎంత స్థాయికి పోయినా నీ కమ్యూనిటీని మర్చిపోకూడదు. యాదవ్ కమ్యూనిటీ, ఏ కమ్యూనిటీలో జన్మించినావు అనేది మర్చిపోకూడదు. ఏ స్థాయిలో ఉన్నా సరే ఫస్ట్ నీ కమ్యూనిటీని బలపరుచుకునే విధంగా ప్రయత్నం చేయాలా. అదే ఇంట్లో గెలిచి బయట గెలిచమంటారు, ఇంట్లో గెలిచి బయట గెలిచమంటారు కదా. నీ కమ్యూనిటీకి ఏదైనా నీ స్థాయిలో ఉన్నప్పుడు కమ్యూనిటీకి సహాయం చేసేటువంటి పరిస్థితిని ఎప్పుడు మర్చిపోకూడదని చెప్పి ఒక నా మనవి అది. తర్వాత యూనిటీ. యూనిటీ మన కమ్యూనిటీలో వచ్చినటువంటి తెగే యూనిటీ లేకపోవటం. చాలా సభల్లో, చాలా వేదికలలో ప్రతిసారి యాదవుల మీటింగ్ కానీ, ఇంకో మీటింగ్లో కానీ, ఎక్కడైనా కానీ చెప్పే పదం ఏంటంటే యూనిటీ. యూనిటీ అంటే ఐకమత్యం. సో ఐకమత్యంగా ఉండాలి, నడుచుకోవాలని చెప్పి చెప్తా ఉంటారు. బట్